పాత 100 రూపాయల నోట్లు ముద్రణ ఆగిపోతుందా? ఇక పాత 100 రూపాయల నోట్లు చెల్లవా అనే డౌట్లు చాలా మందిలో ఉన్నాయి. ఎందుకంటే RBI ఈ విధంగా ఒక ప్రకటన అయితే చేసింది. మార్చ్ నెలాఖరులోగా, అంటే 2024 మార్చ్ నెలాఖరులోగా 100 రూపాయల నోట్లని బ్యాంక్లో ఇవ్వచ్చు అని చెప్పేసి Reserve Bank of India assistant chief secretary B Mahesh Kumar ఒక ప్రకటన ద్వారా తెలిపారు. అయితే 100 రూపాయల నోట్లు పాతవి ముద్రించి కూడా దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది. ఇక కొత్త నోట్లు అమల్లోకి వచ్చాయి. పాత 100 రూపాయల నోట్లు చలామణిలోనే ఉన్నాయి. ఇది demonetisation కాదని చెప్పేసి అయితే ఆయన స్పష్టం చేశారు. 100 రూపాయల నోట్లు చిరిగిపోయినా లేకపోతే అవి పాతగా అయినా కూడా బ్యాంక్ లో తీసుకోవాలని చెప్పేసి బ్యాంక్ అధికారులకు కూడా India Reserve Bank of India assistant chief secretary B Mahesh Kumar అయితే వాళ్ళకు ఆదేశాలు జారీ చేశారు. అయితే చాలా రోజుల నుంచి 100 రూపాయల నోట్లు చాలా సంవత్సరాలు అవుతుంది, అవే నోట్లు ఇంకా చలామణిలో ఉన్నాయి. కొన్ని బాగా పాడైపోయాయి, అయినప్పటికీ యూజ్ చేస్తున్నారు. కొన్ని చిరిగిపోయినాయి, అవి కూడా యూజ్ చేస్తున్నారు. ఇక 100 రూపాయల నోట్లను ఆపివేయాలి, ఏదైతే demonetisation తర్వాత వచ్చినటువంటి 100 రూపాయల నోట్లు మాత్రమే యూజ్ చేయాలని చెప్పేసి అధికారులకు reserve bank of India అధికారులు అయితే స్పష్టం చేశారు. ఈ విధంగా 100 రూపాయల నోట్లు అన్ని కూడా బ్యాంక్ లో ఇవ్వాల్సిందిగా వాళ్ళు కోరారు.